యూరియా కొరతతో ఉమ్మడి కృష్ణా జిల్లా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. పైరు పొట్ట దశకు చేరుకునే వేళ యూరియా వేయకుంటే దిగుబడిపై ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూరియా పుష్కలంగా ఉందని అధికారులు చేస్తున్న ప్రకటనలకు క్షేత్రస్థాయి పరిస్థితులకు పొంతన లేదని వాపోతున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో యూరియా కోసం రైతులకు పీఏసీఎస్ల వద్ద పడిగాపులు తప్పడం లేదు. జిల్లాలో ఖరీఫ్లో రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల హెక్టార్లలో రైతులు వరి సాగు చేస్తున్నారు. సీజన్లో ఇప్పటి వరకు జిల్లా అవసరాలకు సరిపడనంత యూరియా వచ్చినా రైతులకు మాత్రం అందుబాటులోకి రావడం లేదు. ఎరువు కోసం సొసైటీలు, వ్యాపారులు ఇండెంట్ పెట్టినా ఇవ్వకుండా అధికారులు జాప్యం చేస్తున్నారు. కొందరు పెద్ద మనుషుల ముసుగులో యూరియాను వారికి కావాల్సిన వారికి తరలించుకుంటున్నారని రైతులు ఆరోపిస్తున్నారు.
ఆ యూరియా ఇస్తాకి మన సొసైటీలో కానీ మన గ్రోమోర్కి కానీ ఇతర కొట్టుల్లోకి వెళ్తే జింకు ప్యాకెట్ తీసుకోండి, లేకపోతే గులుకుల ప్యాకెట్ తీసుకోండి ఇస్తామంటున్నారు. నేను ఐదు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. ఐదు ఎకరాలకి రెండు కట్టలు ఇస్తామంటున్నారు. ఐదు ఎకరాలకి ఐదు కట్టలన్నీ ఇవ్వాలి కదా. ఆ రెండు కట్టలు తీసుకెళ్ళి ఏం చేసుకుంటాం? అధికారులు కూడా శోధించి వస్తున్నారు. ఈ కలెక్టర్ కూడా స్పందించి మా రైతులను ఆదుకోవాలి.
వచ్చిన యూరియా కూడా ఎకరానికి అరబస్తా ఇస్తానంటున్నారు. అరబస్తా ఏ మూల కూడా ఒక మూలకు కూడా అవ్వదు. మళ్ళీ దాంట్లో కూడా మేము చేసే వాటికి కౌలు కార్డులు లేవు, కొన్నిటికి ఇది లేదు. కార్డు ఉంటే పాస్బుక్ ఉంటేనే ఇస్తానంటున్నారు. అటు కూడా వెళ్ళినా కూడా ఆ రైతేమో మాకు ఇవ్వనంటున్నారు, పాస్బుక్లు అవి ఇవ్వనంటున్నారు, కౌలు కార్డు ఏమో ఇవ్వరు. ఏం చేయాలో మాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు కౌలు చూస్తేనే కౌలు కట్టాలి, టైం చూస్తేనే అయిపోతుంది. ఈ నెలాఖరికి వచ్చే నెలాఖరు పొట్ట ఏర్పడుతుంది. యూరియా ఉంటేనే రైతుకి వాళ్ళ అండ. యూరియా ఒక తల్లి లాంటిది, తండ్రి లాంటిది చేనికి. ఆ ఏరియా లేనప్పుడు రైతు ఎంత చేసినా ఏది చేసినా ఏది ఎలా చేసినా కూడా దాని యొక్క ప్రోత్సాహం లేనిది ఏమీ లేదు.
సొసైటీలో పాస్బుక్ ఆధారంగా రైతులకు ఎకరాకు అరబస్తా ఇస్తున్నారు. పాస్బుక్ లేకపోవడంతో యూరియా దొరక్క కౌలు రైతులకు కష్టాలు తప్పడం లేదు. ప్రైవేట్ ఎరువుల దుకాణాలను ఆశ్రయిస్తే ఇతర ఎరువులు కొనుగోలు చేస్తేనే యూరియా విక్రయిస్తామంటూ నిబంధనలు పెడుతున్నారని కౌలుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేల రూపాయల పెట్టుబడితో ముందస్తుగా వరి నాట్లు వేశామని, ప్రస్తుత తరుణంలో యూరియా వేయకుంటే వరి కంకులు వేసే అవకాశం తక్కువని ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం స్పందించి అర్హులైన రైతులకు ఎరువులు అందించాలని రైతు సంఘం నేతలు కోరుతున్నారు.
మేము పది ఎకరాలు చేస్తున్నాం సార్. పది ఎకరాలకి మళ్ళీ పది కట్టల పిండి అడిగితే పాట్ ఆడితే రెండు ఇచ్చారు సొసైటీలోనే. బయట అయితే బ్లాక్లో అయితే ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు కాడ చెబుతున్నారు సార్. లేకపోతే ఏదో ఒకటి అంటగట్టి ఇది తీసుకుంటేనే అది ఇస్తాం అని మళ్ళీ ఇప్పుడు మేము అప్పో సొప్పో చేసి ఒక పదివేలు తెచ్చామనుకోండి సార్, వాళ్ళు ఇంకా ఒక ఐదు వేల రూపాయలు ఎరువులు కొట్టోడు మాకు అంట కడుతున్నారు. అవి తీసుకుంటేనే ఇస్తాం అట్ట అమ్మన్నారు మమ్మల్ని అని చెబుతున్నారు.
ఈ సంవత్సరం యూరియా కొరత బాగా ఉంది. సొసైటీలకు కానీ కొట్టల్లో కానీ గోమర్లో కానీ అసలు ఏం బాగా టైట్ వచ్చేసేసింది.
వెళ్తుంటే కౌలు రైతులు అంటేనే అసలు చిచ్చి అవతల పండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కౌలు చూస్తేనే పద్దెనిమిది బత్తాలకు తీసుకుంటున్నాము. మాకు ఏమంటే ఈ అర్జెంటుగా యూరియా కొరత లేకుండా చూస్తే కతి పొట్ట దశలోనన్నా రెండో కోటల కన్నా ఉపయోగం ఉంటుంది.
ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా ఈ సీజన్కు అవసరం. ఇది వ్యవసాయ అధికారులు అంచనా వేసినటువంటిది. ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు అవసరమైతే ఇప్పటి వరకు ఇచ్చినటువంటిది కేవలం ఇరవై వేల మెట్రిక్ టన్నులు మాత్రమే ఇచ్చామని చెప్పని అధికారులు అధికారులు చెప్తున్నారు. ఇప్పటికీ ఇంకా పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల వ్యత్యాసం కనపడతా ఉంది. అది వెంటనే రిలీజ్ చేయాలి. ఈరోజు యూరియా అనేది పిఎస్ఎస్లో ఇస్తామంటున్నారు. కానీ ఈ పిఎస్ఎస్లో రెండు గ్రామాలకి మూడు గ్రామాలకు కలిపి ఒక పిఎస్ఎస్ ఉంది. అట్లా ఒక గ్రామంలో యూరియా వచ్చింది అని చెప్పని తెలిస్తే ఆ గ్రామంలోనే అయిపోతుంది. మిగిలినటువంటి రెండు మూడు గ్రామాలకే అది అందట్లేదు. అన్ని గ్రామాల్లో అందాలని చెప్పానంటే పిఎస్ఎస్ల ద్వారా మాత్రమే కాకుండా ఆర్ఎస్కేలు ఏవైతే ఉన్నాయో, రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా సరఫరా చేస్తే ఆ గ్రామంలో ఉన్న రైతులు కూడా మొత్తం యూరియా అందుతుంది.
సరైన సమయంలో పొలానికి కనుక యూరియా అందించకపోతే పంట చేతికందే పరిస్థితి ఉండదు. ఇప్పటికే వేల రూపాయలు పెట్టుబడి పెట్టాము, ఆ పంట కనుక చేతికి రాకపోతే తాము అప్పుల బారిన పడతామంటూ కూడా అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా.